నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజు నేను నా బైక్ది రెడ్ కలర్ బల్బు తీసేసి ఎల్ఈడి వైట్ కలర్ది పెడుతున్నాను. ఇక్కడ ఒక స్క్రూ ఉన్నది, ఇక్కడ ఒక స్క్రూ ఉన్నది, కింద ఒకటి ఉంటుంది, ఇటు దిక్కు ఒకటి ఉంటుంది. ఈ నాలుగు స్క్రూలు ఫస్ట్ మనం ఇప్పాలి. ఇప్పితే ఈ డోమ్ బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనం కొత్త బల్బు చేంజ్ చేసుకుందాం. స్క్రూలు విప్పేసినాక జాగ్రత్తగా డోమ్ అనేది తీసుకోవాలి. కొంచెం గట్టిగా తీసినామంటే అది విరిగిపోతుంది, అందుకే జాగ్రత్తగా తీసుకోవాలి. ఫైబర్ బాడీ అది. డోమ్ విప్పిన తర్వాత పాతది బల్బు రెడ్ కలర్ది తీసేస్తున్నానండి. క్లిప్ తీసేసి ఆ బల్బ్ అనేది బయట తీయాలి. అలాగే చిన్నది ఒకటి పార్కింగ్ బల్బు ఉంటుంది, దాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. పాతది అయితే తీసేస్తున్నాం, మనం కొత్త ఎల్ఈడి పెట్టుకోవాలి. పాతది ఇది, దీన్ని తీసేస్తున్నాను. ఇదిగోండి కొత్త ఎల్ఈడి బల్బు ఏడు వందల యాభై రూపాయలు పెట్టి తీసుకొచ్చినాను. వన్ ఇయర్ వారంటీ కూడా ఇచ్చారు. ఈ కొత్త ఎల్ఈడిని మనం జాగ్రత్తగా ఫిట్ చేసుకుందాము. పాత బల్బు ఎలాగైతే విప్పామో అలాగే ఇందు లోపల పెట్టి ఆ క్లిప్ అనేది పెట్టేసేయాలి. అలాగే పార్కింగ్ది కూడా చిన్న బల్బు అటు పెట్టేసేయాలండి. ఇది పెట్టిన తర్వాత ఆ స్టీల్ క్లిప్ అయితే కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ వైర్లు కూడా సేమ్ అంతకుముందు ఎలాగ చేసామో అట్లా కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకొని ఇది పార్కింగ్ బల్బ్ అండి. పార్కింగ్ బల్బ్ కూడా సేమ్ ప్లేస్లో యథావిధిగా పెట్టేసేయాలి. బల్బ్ బాగానే ఉంది పార్కింగ్ది. బల్బులు ఫిక్స్ చేసినాక డోమ్ను కూడా జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలండి యథావిధిగా. తర్వాత ఆ నాలుగు స్క్రూలు వెనకాల సైడు పెట్టేసి టైట్ చేసుకోవాలి. లూజ్ ఉంటే డోమ్ వైబ్రేషన్ అయ్యి సౌండ్ వస్తూ ఉంటుంది, అందుకని మంచిగా నాలుగు టైట్ చేసుకోవాలండి.
ఎల్ఈడి అంటే ఇష్టమున్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.